Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో కడాయి తీసుకొని కొద్దిగా నూనె పోసుకొని ఒక గిన్నె వేరుశెనగ గుండ్లు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువ కాకుండా. చూస్తున్నారు కదా, పచ్చిమిరకాయలు రెండుగా తుంచుకొని దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందే ఎక్కువ ఫ్రై అయిపోతే బాగోదు కాబట్టి పచ్చిమిరకాయలు వేసుకోవాలి కాబట్టి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో తీసి గంటితో కలుపుతూ ఉండాలి. అలాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో అవి తీసి సపరేట్గా పెట్టుకొని అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఆ మిగిలిన కొంచెం నూనెలోనే కొద్దిగా జీలకర్ర, చూస్తున్నారు కొద్దిగా ఆవాలు కూడా చూస్తున్నారు. అవి వేగిన తర్వాత దొండకాయని ఇలాగా రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకొని దీంట్లో వేసుకొని గంటితో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసినట్లయితే త్వరగా మగ్గుతుంది. ఇలాగ మగ్గ పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా మూత పెట్టి వదిలేయకూడదు, అంత మంచిగా మగ్గదు. అందుకని అలాగ మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలు చిన్న టమాటాలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అది కలుపుకొని మూత పెట్టుకొని అలా మధ్య మధ్యలో మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా చింతపండుని చూడండి, ఈ చింతపండు వేసుకుంటున్నాను. అది కూడా అలా వేసుకోవాలండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకున్నాము, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇది కనిపిస్తుంది కదండి, ఇది చల్లారిన తర్వాత మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే వేసుకొని అవి పులుకులు పులుకులుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవద్దండి, టేస్ట్గా ఉండదు. ఇలా చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మంచి టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ కడాయిలో హాఫ్ స్పూన్ నూనె వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, చూస్తుండండి, ఆవాలు కొంచెం టపటప చిటపట అయిన తర్వాత పచ్చెనగపప్పు తర్వాత మినప్పప్పు అండి, మినప్పప్పు ఈ మూడు కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఇవి అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండి మిరపకాయ రెండుగా తుంచుకున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో ఇది పోపు దీంట్లో కలుపుకోవాలండి. కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.
ఇంతేనండి దొండకాయ పచ్చడి. ఒకసారి తిని చూడండి, టేస్టీగా ఉంటే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you.